హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏపీ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఎవరిని కలవబోతున్నారు, ఎప్పుడు కలవబోతున్నారు, ఎలా కలవబోతున్నారు, ఏం చర్చించబోతున్నారు, ఎందుకని చర్చించబోతున్నారు? 5Ws 1H. ఎందుకంటే పార్టీ పొత్తు కోసం, బీజేపీతో స్నేహం కోసం తహతహలాడుతూ ఢిల్లీ విమానం ఎక్కిన చంద్రబాబు గారు ఒంటరిగా వెళ్ళి కలుస్తారా, లేకపోతే కాస్త ఆలస్యంగా బయలుదేరే పవన్ కళ్యాణ్ ఢిల్లీ చేరుకున్న తర్వాత ఆయనతో కలిసి వెళ్ళి మరి ఢిల్లీ బీజేపీ పెద్దలతో మీటింగ్లో కూర్చుంటారా, లేదా ఇంతకన్నా ముందు ఎందుకు కొంతసేపు ఆలోచించేసి వెయిట్ చేద్దాం, పురంధరేశ్వరి గారు కూడా వస్తారు కదా, ఆవిడ కూడా వచ్చిన తర్వాత వెళ్ళి అందరం కలిసి వెళ్ళి బీజేపీ పెద్దలతో సమావేశం అవుదాం. ప్రోటోకాల్ ప్రకారం జేపీ నడ్డా గారిని కలవాలి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు. అది అయిపోయిన తర్వాత ఎవరిని కలవాలి? కేంద్ర హోంశాఖ మంత్రి, నెంబర్ 2 ఇన్ బీజేపీ అమిత్ షా గారిని కలవాలి. నాకు తెలిసి మీటింగ్ వీళ్ళిద్దరితోనే ఉంటుంది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాకా వెళ్ళకపోవచ్చు. వీళ్ళిద్దరి దగ్గరే ఈ వ్యవహారం తేలిపోతుంది, పొత్తు వ్యవహారం అని. బీజేపీ ఏం చెప్పబోతోంది, షరతులు ఏం చెప్పబోతోంది? పాత ఫార్ములాలు మీడియాలో, తెలుగుదేశం అనుకూల మీడియాలో వచ్చిన కథనాలు ఏంటి? 4 ఎంపీ 5 అసెంబ్లీ అనేదో ప్రచారం చేశారు. అటువంటివి ఏమి ఉండవు బీజేపీ దగ్గర. ముందర ఒక ఫ్యాక్ట్ షీట్, మీరు లోగడ ఏం చేశారు తెలుగుదేశం పార్టీగా, బీజేపీని ఎలా ఇబ్బంది పెట్టారు, అవన్నీ పెడతారు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఎలాంటి సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నారు. అలాగే 3 లిఖితపూర్వక ఒప్పందం కూడా ఏదో చేసుకోబోతున్నారు, అవసరం కూడా అట వాళ్ళకి అది. ఎందుకంటే ఆ లిఖితపూర్వక ఒప్పందం ఏంటంటే సాబటేజ్ ఉండకూడదు, రేపొద్దున గవర్నమెంట్లో చేరిన తర్వాత సాబటేజ్ ఉండకూడదు, అంటే కుట్ర రాజకీయాలు అలాంటివి ఉండకూడదు. రెండో కండిషన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ సీఎంగా ఏ పీరియడ్లో ఉంచబోతున్నారు, మొదటి సంవత్సరమా, తర్వాత 2 సంవత్సరాలా, లేకపోతే చివరి 2 సంవత్సరాలా ఉంచబోతున్నారు అనేది స్పెసిఫిక్గా అడుగుతారు. ఇంకా అంతకన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే రెబల్స్ని నుంచోబెట్టం. బీజేపీకి సీట్లు కేటాయించిన చోట రెబల్స్ని 2014లోనూ అలా చేశారు కదా, 13 చోట్ల రెబల్స్ నుంచోబెట్టారు. చివరికి నానా కష్టం మీద బీజేపీ 4 సీట్లు తెచ్చుకుంటే అందులో ముగ్గురు చంద్రబాబు నాయుడు గారు అంతేవాసులే, పేర్లు చెప్పక్కర్లా. సో ఈ తరహా పారాచూట్ మెకానిజాన్ని బీజేపీ అనుమతించబోము అని చెప్పి స్పష్టంగా చెబుతోంది. తాము నుంచోబెట్టే నాయకుల్ని గెలిపించాల్సిన బాధ్యత టీడీపీ చూసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఈ పొత్తు ఖరారు కాదు అని బీజేపీ తేల్చి చెప్పబోతోంది. అలాంటి సందర్భంలోనే మరి టీడీపీ తరఫున కొద్దిగా లాబింగ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు, అలా కాదు మోదీ గారు, ఈయన సీనియరు, మీతో పాటు సీఎంగా చేసినాడు, 43 ఏళ్ళు అనుభవం, ఏదో అప్పుడు అలా జరిగిపోయింది, ఇక మీట జరగదు అని చెప్పి ఒప్పించడానికి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మీటింగ్లో కూర్చుంటారు కాబట్టి సౌహార్దపూర్వకంగా పోన్లే, చంద్రబాబు గారు కోసం పవన్ కళ్యాణ్ బ్యాటింగ్ చేస్తున్నాడు కాబట్టి మనం అంగీకరిద్దాం అని చెప్పి ఒక నిర్ణయం బీజేపీ అధిష్టానం తీసుకునే అవకాశం ఉంది. 57 సీట్లు మిగిలాయి కదా, అందులో ఒక 28 సీట్లు వాళ్ళు అడగాలనుకుంటున్నారు. అలాగే ఒక 5 పార్లమెంట్ సెగ్మెంట్లు అడగాలనుకుంటున్నారు. ఇది చాలా ఖచ్చితంగా 28 అసెంబ్లీ, 5 పార్లమెంట్ సీట్లు. ఈ 5 పార్లమెంట్ సీట్లులో గెలిపించే బాధ్యత, బీజేపీ క్యాండిడేట్స్ని నేరుగా గెలిపించే బాధ్యత టీడీపీ తీసుకోవాలి. janasena ఎలాగూ తీసుకుంటుంది, టీడీపీ తీసుకోవాలి. అది ప్రీ కండిషన్, ఇక ఇందులో ములాజా ఏం లేదు. ఇంత క్లారిటీ వచ్చిన తర్వాత మరి టీడీపీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు దీనికి ఒప్పుకుంటారంటే ఖచ్చితంగా ఒప్పుకోరు. కారణం ఏంటంటే ఒకవేళ ఆ గెలిపించే బాధ్యత తీసుకుంటే ఖర్చు పెట్టే బాధ్యత కూడా ఆయన మీద పడుతుంది. ఆ ఖర్చు ఆయన బీజేపీని అడగలేడు, తనే పెట్టుకోవాలి. తను సొంత డబ్బు తీసేందుకు పెట్టాలి? పార్టీ డబ్బు పార్టీ కార్యకర్తలు నాయకులకి ఇవ్వనప్పుడు సొంత డబ్బు ఎవరికి ఇస్తారైనా? ఇవ్వరు. సో మరి ఆ పరిస్థితుల్లో బీజేపీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది చెప్పలేం. బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుందని. అయినా బీజేపీ ఒక టెస్ట్ పెట్టచ్చు చంద్రబాబు నాయుడు గారికి. సర్లేండి, ప్రస్తుతానికి మీరు ఏదో చేతనైతే చేయండి, చేస్తే తర్వాత చూద్దాం, మీకు కోఆపరేట్ చేసే విషయం తర్వాత చూద్దాం ఉండొచ్చు. కానీ అక్కడున్న పరిస్థితులను బట్టి అలా అన్నా కూడా బీజేపీ బింకంగా అలా చెప్పినా కూడా టీడీపీ జాతీయ అధ్యక్షుడు లేదు, జాతీయ భావజాలం ఉన్న బీజేపీతో మేము కలిసి వెళ్దాం అనుకుంటాం, నేను కూడా నేషనల్ ఇంటిగ్రిటీ ఉన్న ఒక లీడర్ని కాబట్టి నాకు మీ ఐడియాలజీ నచ్చిందని చెప్పి ఏదో కన్విన్స్ చేసి మొత్తానికి ఆయన అక్కడ తన పనికి తను కానిచ్చేసుకొని వచ్చేసే అవకాశం ఉంది. సో ఇదండి అక్కడ ఢిల్లీలో జరగబోయే వ్యవహారం. పవన్ కళ్యాణ్ వచ్చినా ఇంతకు మించి ఆయన చేసేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయన స్థాయిలో ఆయన చెప్పగలిగిన బీజేపీ నాయకులందరికీ చెప్పేశారు. ఇక మిగిలిన ఎవరికి చెప్పే పరిస్థితి అక్కడ లేదు కాబట్టి జరగబోయేది ఆయన కూడా ఎదురు చూస్తారు ఏం జరుగుతుందో.